ఈసాక్ ఇసాక్ యొక్క జీవిత కథ బైబిల్లో విశ్వాసం, విధేయత మరియు దేవుడు అబ్రాహాముతో చేసిన వాగ్దానాల యొక్క కొనసాగింపుగా ఉంది. ఈసాక్ అబ్రాహాము మరియు సారాకు జన్మించిన కొడుకు, యాకోబు, జాకోబ్, ఈసావు, ఏసో లకు తండ్రిగా ప్రసిద్ధుడు. ఆయన జీవిత కథ జెనెసిస్ గ్రంథంలో వర్ణించబడింది. విశ్వాస పరీక్ష. ఈసాక్ యొక్క బలీసాక్ జీవితంలో అత్యంత ప్రసిద్ధ ఘట్టం అతని తండ్రి అబ్రాహాము యొక్క విశ్వాసాన్ని పరీక్షించడానికి వచ్చినప్పుడు జరిగింది. దేవుడు అబ్రాహామును ఈసాక్ను బలిగా అర్పించమని ఆజ్ఞాపించాడు. ఇది చాలా బాధాకరమైన ఆజ్ఞ అయినప్పటికీ అబ్రాహాము తన విశ్వాసంతో దేవుని మాటలను అనుసరించాడు. అబ్రాహాము ఈసాక్ను మోరియా కొండపై బలిగా అర్పించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు చివరి క్షణంలో దేవుడు అడ్డుకుదిగి ఈసాక్ స్థానంలో ఒక మేకను బలిగా అర్పించమని చెప్పాడు. ఈ సంఘటన అబ్రాహాము మరియు ఈసాక్ ఇద్దరి విశ్వాస.
పెద్దవాడైనప్పుడు అబ్రాహాము తన కుమారుడికి తగిన భార్యను కనుగొనాలని నిర్ణయించాడు. అబ్రాహాము తన సేవకుడిని వారి సొంత వంశంలో భార్యను కనుగొనమని పంపాడు, ఎందుకంటే అతడు ఈసాక్ కనానీయురాలి కానానైట్ తో వివాహం జరగాలని కోరుకోలేదు. సేవకుడు ప్రార్థన చేయగా దేవుడు రేబక్కాను ఈసాక్కు భార్యగా చూపించాడు. రేబక్కా మంచి, ఉదారమైన స్త్రీగా ఉంది మరియు ఆమె దేవుని పిలుపుకు అంగీకరించి ఈసాక్ను వివాహం చేసుకోవడానికి తన ఇల్లు వదిలిపెట్టింది. ఈసాక్ మరియు రేబక్కా ప్రేమతో జీవిం.